నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers JNTU metro station దగ్గర ఉన్న స్టోర్లో ఉన్నానండి. విజయ్ బ్రదర్స్ వారి నుంచి మనం ఈ మధ్యకాలంలో వీడియోలు ఇవ్వడానికి కొంచెం వాళ్ళకి హెల్త్ బాగాలేక అలా అలా డిలే అవుతూ వచ్చింది. అయితేనే కొత్త స్టాక్ వచ్చేస్తుందండి. వెంకటగిరి పట్టు చీరలు. వెంకటగిరి పట్టు చీరలు అన్ని చోట్ల ఉండడం వేరు, విజయ్ బ్రదర్స్ వారి దగ్గర ఉండడం వేరు. ఎందుకనంటే వాళ్ళ సొంతూరు కాబట్టి సొంత మగ్గాల మీద తయారు చేయించుకుని తెచ్చుకుంటారు. సో ఇక ఈరోజు అన్నీ కూడా వెంకటగిరి పట్టు చీరలు. రేటు కూడా మనకి కొంత రీజనబుల్గా వస్తుంది. అంటే ఇప్పుడు అన్నీ కూడా హోల్సేల్ ధరలో ఇస్తున్నారు కాబట్టి చాలా వరకు మంచి మార్జిన్లో వస్తాయండి. మరి ఆ చీరలు ఏంటి, ఆ ధరలు ఏంటి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే పరిమళ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాం.
వెంకటగిరి చీరలు, అన్ని చీరలు వేరు, వెంకటగిరి చీర మీ దగ్గర వేరు, ఎందుకని అంటారు?
అవును. మా సొంత తయారీ, మాది ఓన్ వెంకటగిరి.
అవును,
మేమే తయారు చేపిస్తాం అక్కడ.
అదే. సో వీవర్స్ అండి, వీవర్స్ నుంచి వచ్చిన చీరలు ఇవన్నీ కూడా.
బాగుంటాయి.
ఈరోజు మనం వెంకటగిరి పట్టు చీరల్ని చూసేద్దాం. ఫస్టే మంచి పింక్ శారీ కదండి, కంప్లీట్ లైట్ వెయిట్, ఎంత బాగుందో చీర. మంచి పింక్కి ఎక్కువగా సిల్వర్ వస్తుంది, లోపలంతా మనకు కొంచెం కొద్దిగా దూరంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇది 10,580 అండి.
10,500. ఇవి మీకు
10,580 రూపీస్.
అచ్చా 10,580 రూపీస్కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది చాలా బాగుంది. ఫస్ట్ కలరే చాలా బాగుంది. గ్రీన్ బ్లౌజ్ వస్తుందేమో కదా, మనకి బ్లౌజ్ ఎలా వస్తుందండి.
Blouse green.
చాలా బాగుంది శారీ. కలర్ కూడా మంచి పింక్, అటు రాణి పింక్ కాదు, రెగ్యులర్ పింక్ కాదు, మంచి పింక్, చాలా బాగుంది పింక్ కలర్ కూడా. పళ్ళు దగ్గర ఏంటంటే మనకి ఇదంతా ఎక్కువగా వస్తుంది, దగ్గర దగ్గరగా వస్తుంది. లోపలికి వెళ్ళాక ఈ పూల బంచెస్ అన్నీ కొంచెం దూరంగా వస్తాయి. ఇవి ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ వెంకటగిరి పట్టులో మరొక బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంది కదా. మంచి కంచి బోర్డర్, మంచి సిల్వర్ బుటీతోటి చాలా అందంగా ఉందండి. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది కలర్. ఇది కూడా అదే ధర.
ఇది కూడా సేమ్ రేట్.
నెక్స్ట్ మంచి కలర్, మిడిల్లో మనకి పీచ్ కలర్ వచ్చిందండి. పీచ్తో పాటు కాంట్రాస్ట్ కలర్లా వచ్చింది. తర్వాత ఏంటంటే మొత్తం సిల్వర్ వీవింగ్, మళ్ళీ డాలర్ బుటీ, బుటీ కూడా రెండు రకాల బుటీ వచ్చింది. దీనికి మంచి yellow colour border, Kanchi border స్టైల్లో ఇచ్చారు. ఆ తర్వాత రిచ్గా పళ్ళు అండ్ బ్లౌజ్ బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ధర.
Same rate.
Next మళ్ళీనండి, ఇది కూడా బాగుంది, మంచి కలర్, కొంచెం డార్క్ వస్తుంది, చంద్రకాంత కలర్ అంటారు కదా ఆ కలర్. వెంకటగిరిలోనే పర్టికులర్గా కలర్లు రావడానికి కారణం వెంకటగిరిలో ఉన్న స్వర్ణముఖి నది నీరు అని చెప్తారు. మీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వలన ఈ డై చేసినప్పుడు ఈ కొన్ని కొన్ని కలర్స్ కానీ ఈ పట్టు టెక్స్చర్లో కానీ ఆ డిఫరెంట్ ఉండడానికి కారణం మీ ఊరు నది అంట, స్వర్ణముఖి నది.
ఓహ్!
మీ ఊరు తీసుకుపోండి ఓ రోజు నన్ను. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
తప్పకుండా.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ అండి, ఇది ఫస్ట్ మనం చూసాం కదా ఆ స్టైల్లో ఉంది. కాకపోతే ఇది రోజ్ ఫ్లవర్స్ లా డిజైన్ ఇచ్చారు. ఇక్కడ వరకు మనకు ఫుల్గా వస్తుంది సిల్వర్ జరీ, లోపల కొంచెం దూరంగా వస్తుంది. రెండు వైపులా కూడా మనకి మంచి బార్డర్, టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. పళ్ళు మంచి రిచ్గా వస్తుంది, సిల్వరే మొత్తం. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. నెక్స్ట్ ఈ గ్రీన్ చాలా బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది. బార్డర్లో మంచి గ్రీన్ అండి, లైట్ గ్రీన్ వచ్చింది. మిడిల్లోనేమో మంచి అదొక రకమైన లైట్ గ్రీన్, లేత అరిటాకు రంగు అనొచ్చు. దీనికి కూడా బుటీస్ చక్కగా ఫ్లోరల్ లాగా అలా అందంగా ఇచ్చారు, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ చీరలు మీకు 10,980 అన్నారు కదా.
10,980 అండి.
నెక్స్ట్ శారీ మంచి ఆరెంజ్ అండి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ చాలా ఫ్యాషన్ కదా, ఇది కూడా చాలా బాగుంది.
సారీ, 10,580 అండి. 10,580.
580, సారీ 980 కాదా అండి, 10,580 రూపీస్కి మీకు ఆ శారీస్ వస్తాయి. ఇది కూడా అదే ధర. మంచి ఆరెంజ్ కలర్కి సిల్వర్ బుటీస్ ఎంత బాగున్నాయి చూడండి. రెండు వైపులా కూడా బార్డర్ మంచి హంసల బార్డర్ ఇచ్చారు. ఆ తర్వాత రిచ్గా పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ 10,585లోనే మరొక శారీ, ఇది కూడా బాగుంది. లైట్ లైలాక్ కలర్ వచ్చింది మిడిల్లో, ఇక్కడేమో పింక్, చాలా బాగుంది. ఇది బ్యూటిఫుల్ కలర్. మీకు ఏదైనా నచ్చితే, అంటే మాకు డార్క్ వద్దు లైట్కి మేము ప్లాన్ చేసుకుంటాం అనుకునేవారు మీరు ఇలా లైట్ కలర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి ఈ కలర్ కూడా. ఇవి 10,585లో మీకు వస్తాయి. మళ్ళీ పళ్ళుకి వచ్చేటప్పటికి బుటీస్ తోటి చాలా బాగా ఇచ్చారు పళ్ళు. అండ్ బ్లౌజ్ ఇదైతే చాలా అందంగా ఉంది చీర. మీకు నచ్చితే ఆన్లైనా లేదంటే స్టోరా అనేది మీ ఇష్టం. నెక్స్ట్ శారీ వచ్చి మంచి బ్లూ, ఇది కూడా బాగుంది. ఇది కూడా కలనేత వచ్చిందండి, బ్లూతో పాటు కొంచెం గ్రీన్ మిక్స్ అవుతూ కలనేతలా వచ్చింది.
అవునండి.
చీర అంతా కూడా లీవ్స్, మంచి మంచి ఆకులు డిజైన్ని మొత్తం సిల్వర్తో చేస్తారు. ఎక్కడ మనకి గోల్డ్ టచ్ ఎక్కువ ఉండదు వెంకటగిరిలో, ఎక్కువగా సిల్వరే బాగా వాడతారు.
హ్మ్.
పళ్ళు కూడా మంచి డిఫరెంట్గా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళు.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఆరెంజ్ అండ్ పింక్ రెండు మిక్స్, ఎల్లో అండ్ ఆరెంజ్ అనుకుంటా, ఆ మిక్స్లో వచ్చింది. బార్డర్కి వచ్చేటప్పటికి రాణి పింక్, మళ్ళీ శారీ అంతా కూడా ఈ బంచెస్ వస్తాయి. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి మనకి 1 మీటర్కి పైగా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి 10,585లో మీకు వస్తాయి. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది కదండి, మంచిగా ఉంది. ఇందులో కలర్స్ బాగున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
చాలా బాగుంది.
మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు అన్నీ చూసుకోవచ్చు. మనం అంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ఎక్కువ కావాలి మాకు, ఇంకా బాగా చూడాలనుకుంటున్నాం అనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు.
బ్లౌజ్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ వచ్చి కూడా మంచి డిఫరెంట్ గ్రీన్ వచ్చిందండి. దీనికంతా కూడా సిల్వర్ లైన్స్ వచ్చింది, మొత్తం లైన్స్లా వచ్చి ఆ లైన్స్లోనే బుటీస్ వచ్చాయి. మళ్ళీ చీర అంతా కూడా మీకు లైన్స్ వస్తుంది, ఇలా లోపలంతా కూడా వస్తుంది, అంటే కట్టు చెంగు దాకా వస్తుంది. అండ్ తర్వాత రిచ్ పళ్ళు, పళ్ళు చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పిల్లలు కూడా బాగా కడుతున్నారు ఇవి, పెద్దవాళ్ళు మాత్రమే కాకుండా. ఇది అంతేనా?
10,580.
10,585లో మీకు ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ శారీ మంచి రెడ్, రెడ్లో కూడా మంచి రెడ్ అండ్ మనకి మిర్చి రెడ్ కాదు, మరి కొట్టొచ్చిన ఎరుపు కాదు, కొంచెం తిలకం కలర్లా అని చెప్పచ్చు. దీని మీద ఏంటంటే చక్కగా మోటివ్స్ పెద్ద పెద్దవి బాగా ఇచ్చారు మొత్తం. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే కొంచెం గ్యాప్ తోటి ఇచ్చారు. ప్లస్ పళ్ళు రిచ్గా వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి 10,585లో మీకు ఉన్నాయి, ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ అండి. మీ పెళ్ళిన దగ్గర నుంచి ఉన్నాయా ఈ పట్టు? కొంచెం వేరే వెరైటీలో ఉండేవేమో కదా.
ఆ! అవునండి.
ఎక్కువ హ్యాండ్లూమ్ మనకి కాటన్ దార పోగుతోటి బాగా వచ్చాయి, పట్టు కాకుండా.
హ్మ్. హ్మ్.
గుర్తుందో లేదో మీకు, ఒక 25 కిందట వెంకటగిరి చీర అంటే మనకి పెద్దవారు కూడా బాగా కట్టేవారు.
హ్మ్.
ప్లస్
అప్పట్లో పట్టు మంచి క్వాలిటీ వచ్చేది.
మంచి క్వాలిటీ 800 600 పెట్టి మా అత్తగారు చీర తీసుకుంటే మేము మళ్ళీ అది తిరిగి బంగారం షాప్లో ఇస్తే వెండి కప్పులు ఇచ్చేవారు.
జరీ గూడా ప్యూర్ వచ్చేది. హ్మ్.
నిజమండి, వెంకటగిరిలో ప్యూర్ జరీ వాడేవారు.
అవునండి.
ఆ తర్వాత ఈ పట్టు వచ్చింది, కానీ అంతకంటే ముందు మనకి కాటన్ పోగు పట్టు పోగుతో చీర తయారు చేసేవారు. బార్డర్లు కూడా కంచి బోర్డర్ ఇంతంత బార్డర్లు ఇచ్చేవారు. మా అత్తగారు చాలా ఇష్టంగా కట్టేవారు. ఆ చీరల కోసం మేము పోటీ పడేవాళ్ళం. ఎందుకు అని అంటే ఆ చీర గోల్డ్ షాప్లో రిటర్న్ ఇస్తే, అంటే మనం సిల్వర్ స్టోర్కి పట్టుకెళ్ళి ఆ చీర రిటర్న్ ఇస్తే చక్కగా ఇంతంత వెండి గిన్నెలు ఇచ్చేవారు చీరను బట్టి.
హ్మ్. అవును.
నాకు ఒకసారి అయితే ఇంత కప్పు వచ్చిందండి.
హుహు.
అంటే అంత మంచి జరీ వాడేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే అది తగ్గింది. ఇంకా మార్కెట్లోకి రావడంతో కొంచెం మంచి జరీ ఇస్తున్నారు తప్ప మరీ సిల్వర్ ఇవ్వట్లేదు. మనకి ప్యూర్ సిల్వర్ జరీ కోటాలోనే రావట్లే. జరీ మార్క్ ఇస్తున్నారు కానీ మళ్ళీ మీరు ఆ చీర ఇచ్చేస్తే మీకు వెండి గిన్నెలు ఏమి ఇవ్వరు.
హ్మ్.
అలా సిల్వర్ ఇచ్చిన చీర ఏదైనా ఉంది అని అంటే వెంకటగిరి చీర మాత్రమే. వెంకటగిరి చీర నాకు బాగా గుర్తండి. నెల్లూరులో షాప్స్ ఉంటే పట్టుకెళ్ళి అక్కడ చీరలు ఇచ్చేవాళ్ళం, పాత చీరలు.
హ్మ్.
సో ఆ జరీ ప్యూర్ వాడేవారు. నేను చెప్పేది ఒక 30 years కిందటండి. ఇంక ఇప్పుడు ఏంటంటే మనకి మామూలుగా నార్మల్గా జరీ వచ్చేస్తుంది, కానీ అసలు వెంకటగిరికి ఆ స్పెషల్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, లైలా కలర్ మిడిల్లో వచ్చింది. ఇది కూడా మంచి పింక్ అండి, ప్లస్ గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. పళ్ళు చాలా బాగుంది, పళ్ళు మంచిగా వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూపించండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదేనా రేటు మారుతుందంటారా? ఒక్కసారి చూడండి,
10,580.
అంతేనా? 10,585 రూపీస్కి వస్తాయండి. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. కలర్ మొత్తం కలర్ ఏంటంటే మిడిల్లో లైట్ వచ్చి బార్డర్కి వచ్చేటప్పటికి డార్క్ వచ్చింది. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. మంచి పీచు పింక్ అంటారు కదా, అలా వచ్చి సిల్వర్ బూటీస్ వచ్చాయండి.
కల్నేత వస్తుంది, కల్నేత వస్తుంది ఇది.
కల్నేత కలర్లా వచ్చింది. ప్లస్ బార్డర్ వచ్చి ఎల్లో, మంచి కాంబినేషన్. పిల్లలకు కూడా ఈ కలర్ చాలా బాగుంటుంది. లోపలంతా ఇలా వస్తుంది, మీకు బ్లౌజ్ అలా వస్తుంది. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మనకి బార్డర్ చేంజ్ అవుతుంది, అలాగే కొంచెం బుటీస్ కూడా చేంజ్ అవుతున్నాయి, ప్రైస్ కూడా చేంజ్ ఉంటుంది. మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చి ఇది మొత్తం కంచి బోర్డర్. మనకి ఇక్కడ బార్డర్తో పాటు పైన కూడా ఇదంతా సిల్వర్ వీవింగ్ బాగా హైలైట్ చేశారు అక్కడక్కడ. తర్వాత శారీ అంతా బుట్టి వచ్చింది. ఎప్పట్లాగే రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 11,240.
ఆహా, 11,240 పడుతుందండి. 11,240 రూపాయలు. సారీ, ఎంత?
బ్లౌజ్
240, 240 రూపాయలు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ ఒకటి ధర మారుతుంది. ఇది అంతేనా?
11,640.
11,640 పడుతుందండి. ఇందులో ఉన్న కొంచెం జరీ వీవింగ్ని బట్టి మారుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ పట్టు వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్ చీరలు. అలా అని మీకు ఏ బరువుగా ఉండే చీరలు కూడా కాదు. నెక్స్ట్ మంచి రెడ్, రెడ్ కూడా చాలా బాగుంది. మంచి రెడ్ వచ్చింది. ఇది హైలైట్ ఏంటంటే బార్డర్ అంతా బాగా డిజైన్ చేశారు. పైన మళ్ళీ చక్కగా ఏనుగు డిజైన్ని శారీ అంతా ఇచ్చారు. పళ్ళు దగ్గర దగ్గరకు వస్తాయి, లోపలికి వచ్చేటప్పటికి కొంచెం దూరం దూరంగా. పిల్లలు కూడా కట్టుకోవచ్చు అండి, చాలా బాగుంది. రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కూడా 11,640.
11,640 అండి. 1640.
నెక్స్ట్ వెంకటగిరిలో ఏంటంటే చెక్స్, శారీ అంతా కూడా దగ్గర దగ్గరగా చెక్స్ వస్తుంది. ఆ చెక్స్ మీదే మళ్ళీ మనకి అంటే ఏంటంటే చెక్స్లో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ చెక్స్. ఆ తర్వాత బుటీస్ వచ్చాయి, పెద్ద బుటీస్ చిన్న బుటీస్ అలాగా. బార్డర్కి వచ్చేటప్పటికి మంచి రిచ్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు అండి ఇది?
ఇది 13,500 అండి.
సారీ,
13,500.
13,500 రేంజ్లో మీకు ఇది వస్తుందండి. ప్యూర్ పట్టు. మనం ఎలా చూసుకున్నా బయట చూసిన దానికి ఇక్కడికి ఏంటంటే ఒక 3,000 4,000 డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది.
నెక్స్ట్ ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టులో మరొకటి. ఇది కూడా అంతేనండి, సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ లాగా ఇచ్చుకుంటూ వచ్చారు. తర్వాత ఈ బుటీస్ను హైలైట్ చేశారు. అక్కడ మళ్ళీ మీనాకారి వీవింగ్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇవి 13,000 రేంజ్లో ఉంటాయి.
ఇది 14,285.
అచ్చా, 14,280 పడుతుందండి. ప్యూర్ మనకి వెంకటగిరి పట్టు.
285. బ్లౌజ్
నెక్స్ట్ రెడ్. రెడ్ ఎంత రిచ్గా ఉందో శారీ కదండి, చాలా బాగుంది.
చాలా బాగుంది.
వీటి హైలైట్ ఏంటంటే ఈ మోటివ్స్. ఇక్కడ ఈ డిజైన్ మొత్తం చీరంతా ఇస్తూ వచ్చారు. బార్డర్లో కూడా మంచిగా మీకు మొత్తం silver weaving, complete light weight sari అంతా కూడా చెక్స్ లాగా ఇచ్చి మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చారు. తర్వాత పళ్ళు ప్రతి చీరకి కూడా కాంట్రాస్ట్ కరెక్ట్గా ఇచ్చారు. సాధారణంగా ఒక్కోసారి వెంకటగిరిలో మనకి చీరకి దానికి సంబంధం ఉండదు. అలా లేకుండా ఇప్పటివరకు మనం చూసిన అన్ని చీరలు కూడా కరెక్ట్ కాంబినేషన్లో ఇచ్చుకుంటూ వెళ్ళారు. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ప్రస్తుతం మార్కెట్లో మాధవరం పట్టు బాగా ట్రెండింగ్లో ఉందండి. నేను ఎక్కడ చేసినా కూడా మంచి సేల్ ఉంటుంది. అంటే అవి హ్యాండ్లూమ్ పట్టు మనం కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మన విజయ బ్రదర్స్ వారు ఏంటంటే ఎన్ని ఏళ్ళ నుంచో చీరలు అమ్ముతున్నారు. కాకపోతే ఇప్పుడు మాధవరం అన్నారు కానీ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ వస్తాయి. మాధవరం పట్టు అంటే ఆ చుట్టుపక్కల మన వెంకటగిరి, రాయలసీమ అన్ని చోట్ల కూడా ఇవి మగ్గాల మీద తయారవుతాయి. మనకి హ్యాండ్లూమ్ పట్టు శారీస్. మరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఇప్పుడు మీ అందరికీ కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనం ఒక్కొక్కటి చూసేద్దాం. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టుకోండి, చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి?
ఇది 9,920 అండి.
9,920, చాలా మంచి ప్రైస్లో ఉంది. ఎందుకంటే ఈ బార్డర్ ఉంటే మనకు బయటకు వచ్చేటప్పటికి 12,000 13,000 కూడా నడుస్తుంది. మనకి విజయ్ బ్రదర్స్లో హోల్సేల్ ధర కాబట్టి ఈ మాధవరం పట్టు శారీ మీకు 9,920కి వస్తుంది. నేను చూపించే డిజైన్స్ అన్నీ కూడా అంతే. ఇది రిచ్గా ఎంత బాగుందో చూడండి. రెండు వైపులా ఈక్వల్ బార్డర్, మిడిల్లోనేమో చక్కగా మనకి చెక్స్ వచ్చి మీనాకారి తోటి బుట్టి చాలా బాగా వచ్చింది. పళ్ళు అలా వస్తుందండి. దానికి బ్లౌజుకు కూడా బుట్టి వచ్చి ఎంత రిచ్గా ఉందో చూడండి. శారీ చాలా బాగుంది, హ్యాండ్లూమ్ పట్టు. నెక్స్ట్ హ్యాండ్లూమ్ పట్టులో మరొకటి. ఇది కూడా బార్డర్ మీకు ఈక్వల్గా బార్డర్ వచ్చింది. బుటీ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా వచ్చిందండి. మళ్ళీ మనకు వెంకటగిరి లాగా దూరం ఉండదు. ఇదేంటంటే మనకి ఇలా ఇదంతా కూడా దగ్గర దగ్గరగా బుటీ వస్తుంది, చాలా బాగుంది. ఇది ఆరెంజ్ కలర్లో మనకి రెడ్ కలర్లో బార్డర్, పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది.
బ్లౌజ్ రెడ్ వస్తుంది.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. అన్నీ కూడా అదే ధర
9,920.
9,920 రూపీస్ అండి. మీకు ఏదైనా నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి హ్యాండ్లూమ్ పట్టు శారీస్. మంచి గ్రీన్కి మంచి ఆరెంజ్ కలర్ బార్డర్, మంచి బార్డర్ కూడా మంచి జరీ. ఇవన్నీ ఏంటంటే శారీ అంతగా చూస్తున్నారు కదా. మనకి వెంకటగిరి అయితే ఏమవుతుందంటే ఫస్ట్లో పళ్ళు దగ్గర బాగా ఎక్కువ ఇస్తారు, ఆ తర్వాత కొంచెం దూరం దూరంగా వస్తాయి. ఈ హ్యాండ్లూమ్ పట్టు శారీస్కి ఏంటంటే మనకి దగ్గర దగ్గరగా బూటీ వస్తుంది.
ఇవి ఏ చీరైనా ఏ బార్డర్ అయినా ఎలాంటిదైనా 9920 రూపీస్. ప్రస్తుతం బాగా ట్రెండింగ్లో ఉంది, బాగా ప్రతి చోట కూడా బాగా తీసుకుంటున్నారు ఈ శారీస్. మనకి ఏ బార్డర్ ఏ డిజైన్ ఎలా వచ్చినా కూడా ఒకటే ధర విజయ్ బ్రదర్స్లో. సో మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి టెంపుల్ బార్డర్ స్టైల్ ఇచ్చారు, అక్కడ టెంపుల్ బార్డర్ మిడిల్లో చూసారు కదా, వెరైటీగా సిల్వర్ తోటి చిన్న చిన్న పిట్టలు లాంటివి డిజైన్ చేశారు. ఇలా మొత్తం శారీ అంతా కూడా మీకు వీవింగ్ వస్తుంది. అటు బ్లౌజ్ 9920 రూపీస్ అండి. హ్యాండ్లూమ్ పట్టు శారీస్. నెక్స్ట్ హ్యాండ్లూమ్ పట్టులో మరొకటి, ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ రాయల్ బ్లూ వచ్చింది, తర్వాత చక్కగా సిల్వర్ గోల్డ్ తోటి వీవ్ చేశారు. ఇంతకుముందు ఇదే డిజైన్లో మనం ఇంకో కలర్ చూసాం కదా, ఇది మరొక కలర్. ఇది కూడా అంతే, శారీ అంతా మీకు బుట్టి వస్తుంది. నెక్స్ట్ మాధవరం పట్టు అంటే మనకి హ్యాండ్లూమ్ పట్టులో ఇది కూడా బాగా ఇష్టపడుతున్నారు. రెండు వైపులా సేమ్ బార్డర్ ఈక్వల్గా వస్తుంది. మిడిల్లో గోల్డ్ దాని మీద ఏంటంటే మనకి మీనాకారి వీవింగ్ లాగా వచ్చిందండి. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ ఒకసారి చూపించండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. హ్యాండ్లూమ్ పట్టు. ఏ శారీ అయినా 9920. నెక్స్ట్ శారీ వచ్చి ఇది కూడా చాలా బాగుంది. ఇదే డిజైన్లో మనం మూడు కలర్స్ చూపించామండి. ఇది ఒక కలర్ చాలా బాగుంది.
అవును.
ఇందులో ఎక్కువ కలర్స్ ఉన్నాయి. ప్లస్ ఏంటంటే మనకి రిచ్గా ఉంది, మంచి బార్డర్ వచ్చింది హ్యాండ్లూమ్లో పట్టులో. చక్క పళ్ళు రిచ్గా వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మాధవరం పట్టు శారీస్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. ఈ హ్యాండ్లూమ్ శారీస్ ఏ చీరైనా 9920 రూపీస్. ఇది కూడా బాగుంది, మంచి నేవీ బ్లూ. ప్రతి చీర అదే చీర అంతా కూడా ఇలాంటి సిల్వర్ పిట్టల బుటీస్ లాంటివి ఇచ్చారు. ఇక్కడ చక్కగా మీనాకారి వీవింగ్ చేశారు. రెండు వైపులా రిచ్గా, అసలు చూస్తే ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి. మనం పెళ్ళిళ్ళలో ఏదో చిన్న జ్యువెలరీ వేసుకున్నా చాలు, ఎంత బాగుందో. సింపుల్గా ఇలా నెక్లెస్ పెట్టుకుని వెళ్ళిపోవచ్చు, <laughs> చాలా బాగుంది.
అవును.
ఏ చీరైనా మీకు 9920 రూపీసే. ప్రస్తుతం ఇవి 11, 12 అలా నడుస్తున్నాయి. అలా చూసుకున్నప్పుడు మనకు మంచి మార్జిన్లో వచ్చిందండి. మీకు నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మాధవరం పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అంటారు వీటిని. ఈ హ్యాండ్లూమ్ పట్టులో మరొక డిజైన్. శారీ అంతా కూడా సిల్వర్ బుట్టి, చిన్న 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 బుట్టి ఇచ్చారు. ఆ బుట్టి మధ్యలో మళ్ళీ మీనాకారి వీవింగ్ చేశారు. ఇది రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్, పళ్ళు రిచ్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా చక్కగా చిన్న బుట్టితోటి ఎంత బాగుందోనండి చీర, చాలా బాగుంది. 9920 రూపీస్.
నెక్స్ట్ ఆ హ్యాండ్లూమ్ పట్టులోనే మరొకటి. ఇవన్నీ కూడా మాధవరం పట్టు, అంటే మనకి హ్యాండ్లూమ్ పట్టు రాయలసీమలో అటు చుట్టుపక్కలంతా కూడా తయారవుతుంది, వెంకటగిరి చుట్టుపక్కల. అలా పేరు మాధవరం పట్టు అని పెట్టారు కానీ మామూలుగా ఈ హ్యాండ్లూమ్ పట్టే ప్రతి చోట ఉందండి. ఇవి మనకి వీరి దగ్గర వచ్చిన ధర 9,920 రూపీస్. నెక్స్ట్ మరికొన్ని వెంకటగిరి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మనం వెంకటగిరి చూస్తాం కదండి, సారీ ఫ్లోలో వచ్చేస్తుంది. ఆ హ్యాండ్లూమ్ పట్టులోనే మరొకటి, ఇది కూడా అదే ధర 9,920 రూపీస్లో చాలా బాగుందండి.
అదే తన.
ఇది కూడా రెండు వైపులా సిల్వర్ బార్డర్ వచ్చింది. అవన్నీనేమో గోల్డ్ బార్డర్ వచ్చాయి, ఇవి సిల్వర్ బార్డర్ వచ్చాయి. మళ్ళీ బుటీస్ కూడా మనకి దగ్గర దగ్గరగా వస్తాయి. Blouse contrast blouse. Handloom పట్టులో మరొకటి, ఇది కూడా బాగుంది. మొత్తం సిల్వర్ వచ్చింది. కొంచెం మనం చూడడానికి వెంకటగిరిలా కనిపిస్తుంది కానీ వెంకటగిరి పట్టు వేరు, మళ్ళీ ఇది వేరు. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే కొంచెం బుట్టి మనకి శారీ అంతా దగ్గర దగ్గరగా వస్తుంది. 9,920 రూపీస్. ఇంక ఇదైతే చాలా చాలా బాగుందండి. కలర్ కానీ ఎంత రిచ్గా ఉందండి అసలు శారీ కదా, మంచి రిచ్ బార్డర్ గోల్డ్లో వచ్చిందండి.
చాలా బాగుంది.
శారీ అంతా కూడా పెద్ద బుటీ వచ్చి ఆ బుటీలో మళ్ళీ మధ్యలో మీనాకారి వీవింగ్ చేశారు. అలా చూస్తే పళ్ళు కూడా రిచ్గా చాలా బాగుంది శారీ, చాలా బాగా ఇచ్చారు జరీ. అండ్ బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీస్ అండి. 9,920 రూపీస్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ పట్టులోకి వస్తాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు తీసుకోవచ్చు. వీటినే మనకి మాధవరం అలా అంటున్నారు, ఒక్కో చోట ఒకటి వస్తుంది. ఏదైనా అవన్నీ కూడా హ్యాండ్లూమ్ పట్టులు. ఈ హ్యాండ్లూమ్ పట్టు ఏంటంటే మనకి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా ఉంటాయి. ముందు ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళు మనకి ఏంటంటే పెద్ద పెద్ద చీరలు కట్టలేము, విసుగ్గా అనిపిస్తుంది. ఇలాంటివి కట్టుకుంటే మనం సాయంత్రం వరకు కూడా ఫంక్షన్లో హాయిగా ఉండొచ్చండి. నిండుగా ఉంటాయి, బాగుంటాయి కూడా. మనకు 10,000 రూపాయల లోపులోనే మనకి ఈ శారీస్ వచ్చేస్తాయి. అంటే 10,000కి కంచిలో పెద్ద రాదు మనకి, మామూలు అంత మరీ పట్టు రాదు. అలా చూసుకున్నప్పుడు ఈ హ్యాండ్లూమ్ పట్టు అయితే మీకు చక్కగా ఫంక్షన్లోనూ మంచి పట్టు చీరలానే ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, ప్లస్ హ్యాండ్లూమ్ కదా ఒంటికి కూడా హాయిగా ఉంటుంది. ఇది రెండు వైపులా కూడా మంచి జరీ బోర్డర్ అండి, చక్కగా ఈక్వల్గా ఇచ్చారు. శారీ అంతా చెక్స్ ఇచ్చి అక్కడక్కడ బుటీ, బుటీలో మళ్ళీ మనకి మీనాకారి బుటీ, శారీ అంతా ఇలా వస్తుంది. రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. కొన్ని కొన్ని వాటికి బ్లౌజులు బాగా ఇచ్చారు, బుట్టి ఇచ్చి మళ్ళీ వర్క్ ఏం అవసరం లేదు, మీరు చక్కగా ఇలా వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. ఇవన్నీ మాధవరం హ్యాండ్లూమ్ పట్టు శారీస్. నేను ఈ వీడియోలో ఏంటంటే మీకు వెంకటగిరి కొన్ని చూపించాను, వెంకటగిరి పట్టు. నెక్స్ట్ ఏంటంటే మనం హ్యాండ్లూమ్ పట్టులో కూడా కొన్ని చూపించాం. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి, రేట్స్ రీజనబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. కలెక్షన్ అయితే బాగుంది పరిమళ గారు.
Thank you.
Next నాకు టస్సర్ రెడీ చేయండి, తప్పకుండా వచ్చి టస్సర్ చూపిస్తాను, ఓకేనా?
Okay.
సో మీకు అందరికీ కూడా మంచి టస్సరు, ప్యూర్ సిల్క్ ఇలాంటివి కావాలంటే మనకి రా మ్యాంగోలో ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ అవుతాయండి?
రా మ్యాంగోలో కూడా మంచి వెరైటీస్ వచ్చాయండి. మనకి 7,000 నుంచి 6-7 థౌజండ్ నుంచి 20,000 వరకు ఉన్నాయి మా దగ్గర.
ఓ, నెక్స్ట్ వీడియో తప్పకుండా మీకు టస్సర్ అండ్ రా మ్యాంగో అందిస్తానండి. మంచి మనకి రేటు కూడా డిఫరెన్స్ ఉంటుంది, హోల్సేల్ ధర కాబట్టి ఇంకా తగ్గుతుంది, మార్కెట్ రేటు కంటే కూడా కొంత మనకు తగ్గుతుంది. సో నేను మళ్ళీ రెండు వీడియోలు అవి మీకు అందిస్తాను. ప్రస్తుతం ఈ రెండు వీడియోలు చూడండి, మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టోర్కి వచ్చేస్తే ఆల్రెడీ న్యూ స్టాక్ వచ్చేస్తుంది. రా మ్యాంగో కానీ అలాగే మనకి కోరా కూడా చాలా చాలా బాగున్నాయి saris. Next pure silk, tussar saris, work saris అన్నీ కొత్త వెరైటీ వచ్చేస్తున్నాయి. మీరు స్టోర్కి వస్తే పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much.
Thank you. నమస్తే.